ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తలలు తాకట్టు పెట్టి వారి భవిష్యత్తుపై అప్పులు తెచ్చుకునే స్థాయికి ప్రభుత్వం దిగజారిపోయిందని మాజీ మంత్రి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి వ్యాఖ్యానించారు. నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం వెంకన్నపాలెం, పట్టపుపాలెం గ్రామంలో జరిగిన భవిష్యత్తు గ్యారంటీ ఇది బాబు షూరిటీ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బొమ్మి సురేంద్ర, టీడీపీ మండల అధ్యక్షుడు సన్నారెడ్డి సురేష్ రెడ్డి, రైతు సంఘం నాయకులు రాధాకృష్ణమనాయుడు తదితర టీడీపీ నాయకులతో కలిసి చంద్రమోహన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామానికి వచ్చిన సోమిరెడ్డికి స్థానిక టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో మత్స్యకారులు ఘనస్వాగతం పలికారు. సీతారాముల దేవస్థానంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం భవిష్యత్తు గ్యారంటీ కరపత్రాలను స్థానిక మహిళలకు సోమిరెడ్డి అందజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో సోమిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా కరువు తాండవిస్తుంటే కనీసం సమీక్ష ఎందుకు పెట్టడం లేదని సోమిరెడ్డి ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ముత్యాల శ్రీనివాసులు, కొండూరు వెంకటరమణయ్య, రామకృష్ణ, సీతారామయ్య, సుమన్, మల్లికార్జునాయుడు, స్థానిక టీడీపీ నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పథకాలు ఫిల్టర్ చేసేసాడు. పదిహేను వేలది పన్నెండు వేలు చేశాడు. ఇప్పుడు మళ్ళీ తల్లి ప్లస్ బిడ్డ జాయింట్ అకౌంట్ మీ బ్యాంకుల్లో ఓపెన్ చేసుకోమంటే వాళ్ళ పోయి గంటలు గంటలు పడిగాపులు కాసే పరిస్థితి వచ్చింది. ఆయనకి ఏమైపోయింది, ఎఫ్ఆర్బిఎం లిమిట్స్ దాటిపోయినాయి. అప్పులు అసలు ప్రజల భవిష్యత్తు మీద అప్పులు తెచ్చేస్తే ప్రజల్ని తాకట్టు పెట్టి, ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని తాకట్టు పెట్టి, తలలు తాకట్టు పెట్టి అప్పు తెచ్చుకునే పరిస్థితికి వచ్చాడు. మా వాళ్ళు ఇన్ని సంవత్సరాలు తాగుతారు, అప్పిండి, మా వాళ్ళు వాళ్ళ ఆస్తులు నేను తాకట్టు పెడతా, ప్రజల ఆస్తులు తాకట్టు పెడతా అనే దగ్గరికి వచ్చేసింది ఈ ప్రభుత్వం. టోటల్ స్పాయిల్ అయిపోయింది. నేనేమంటానంటే ఫైనల్గా రాష్ట్ర వ్యాప్తంగా కరువు వచ్చింది, ఎందుకు సమీక్ష చేయరు? ఏదో నెల్లూరు జిల్లా ఈ ప్రకాశం దాకా వర్షాలు పడ్డాయి, అది వేరే. పైన అప్లాండ్ ఏరియాలో ఎక్కడ పడలే, రాయలసీమలో పడలే, ఉత్తరాంధ్రలో పడలే, అందరూ కరువుతో అల్లాడిపోతున్నారు. ఎందుకు సమీక్ష చేయరు? ఎందుకు వ్యవసాయ మంత్రి జనంలోకి పోడు? మాకు అర్థం కావటంలే. ఇది utter failure government, utter failure administration. రాష్ట్రం పరువు తీసేసిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. చెప్పేదానికి చేసేదానికి అసలు పొంతనే లేదు. అందరు బీసీ, నేను మత్స్యకారుల దగ్గరికి వచ్చాను, మత్స్యకారులకి చేసినంత చెడ్డ ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళకి ఎలాంటి సహాయం లేదు. ఫస్ట్ టైం అదేమంటే నేను చెప్పిన ఆ స్కీమ్లో బతకాల్సిందే, కొరవ స్కీమ్లన్నీ ఆపేస్తానంటాడు. ఎవరిచ్చారు మీకు రైట్? బీసీ కార్పొరేషన్లో ఆదరణ పథకం ప్లస్ వలలు, చేపల పెంపకం, వీటన్నిటినీ ఆపేసి హక్కు ఎవరిచ్చారని చెప్పేసి మేము క్వశ్చన్ చేస్తున్నాం. ఫైనల్గా ఏంటంటే తెలుగుదేశం జనసేన కలిసిన తర్వాత ఇక వైసీపీ దరిదాపుల్లో డిపాజిట్లు కూడా రాని పరిస్థితి ఈరోజు వచ్చేసింది. అందుకోసం కేసు మీద కేసు పెట్టాలా, బాబు గారిని జైల్లో పెట్టాలా?
ఎటువంటి నేరాలు బాబు గారు చేసింది? ఇసుక ఫ్రీగా ఇస్తాడా? చాలా తప్పు, జైల్లో ఉండు. అక్కడ రింగ్ రోడ్ ఫామ్ చేస్తావా? చాలా పెద్ద తప్పు. ఫైబర్ నెట్ పేదోళ్ళకి ఇళ్ళకి టీవీ కనెక్షన్స్ నూట నలభై రూపాయలతో మేము ఇచ్చాం, ఇప్పుడు మూడు వందల నలభై రూపాయలు. ఓ చంద్రబాబు నాయుడు మీద కేసు పెట్టు అంటే నూట నలభైది నువ్వు మూడు వందల నలభై చేసావు, నూట నలభై కట్టిస్తావు చంద్రబాబు నాయుడు, పో జైలుకి పో. స్కిల్ డెవలప్మెంట్లో రెండు లక్షల పదమూడు వేల మందికి ట్రైనింగ్ ఇప్పించావు, పో జైలుకి పో. ఇది కర్మ కదా ఇదే. అంటే ఫ్రీగా ఏమైనా ఇస్తే జైలుకి పంపిస్తావా? First time. కానీ ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు, నీకు బుద్ధి చెప్తారు. నిన్న high court judge two days back చాలా ఆ తీర్పు మీ ముఖం మీద కొట్టాడు, మీ చెంప పగలగొట్టాడు. ఇంకన్నా పద్ధతిగా బతకండి, ఒక ముఖ్యమంత్రి అనిపించుకోండి, మీ ఒక ప్రభుత్వం ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం అని అనిపించుకోండి. అంతేగాని సంబంధం ఆడ రింగు లేదు, రోడ్డు లేదు, రింగ్ రోడ్డు కేసేంది? ఆడ అంగళ్ళలో రాళ్లతో మీరు కొట్టి చంద్రబాబు నాయుడు మీద హత్యా ప్రయత్నం, చంద్రబాబు నాయుడు హత్యా ప్రయత్నం చేశాడనేది ఏంది? ఆయన హత్య ప్రయత్నం కత్తులు ఎత్తుకొని పోతాడా మీ మాదిరిగా? దురదృష్టం ఇది. డెఫినెట్గా ప్రజలు గుణపాఠం చెప్తారు. ఈ రోజు నుంచి సర్వేపల్లిలో భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాంలో ప్రజల మధ్యనే ఉంటాను. ఈ వర్షం తగ్గిన తర్వాత ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి కూడా రోజుకి రెండు ప్రోగ్రామ్స్ పెడతాం.
శ్రీ లలితారుద్ర మహాయజ్ఞం అక్టోబర్ పదిహేనో తేదీ నుండి నవంబర్ ఇరవై ఏడో తేదీ వరకు నలభై ఐదు రోజులు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్షం, పాడి పంటల కొరకు పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యమున జరుగుతున్నది. సకల శుభాలు కలిగించే ఈ లలితా రుద్ర మహాయజ్ఞములో పాల్గొని ఆయురారోగ్యం, ఉన్నత చదువులు, ఉద్యోగం, పదవులు, నవగ్రహ దోష నివారణ, సకల సంకల్ప కార్యసిద్ధి, వ్యాపారాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, శత్రు నివారణ, వివాహం, సంతానం పొందుటకు అందరూ ఉభయదాతలుగా పాల్గొనుటకు సంప్రదించవలసిన cell number nine eight four eight zero double eight nine two five.